Hi friends, welcome to M L A Varanasi Surya. T D P నాకు తెలిసి రాజేష్ గారి విషయంలో పాజిటివ్ నెగిటివ్ ఏదైనా కూడా ఒక స్టెప్ తీసుకునే ఛాన్సెస్ చాలా దగ్గరలోనే ఉన్నాయి. ఎందుకంటే కూటమి ప్రభుత్వం నామినేటెడ్ పోస్టులని అనౌన్స్మెంట్ చేస్తుంది. జనసేన, బీజేపీ, TDP కలిపి నామినేటెడ్ పోస్టుల్ని ఎవరెవరికి ఇవ్వాలి ఏంటనేది ప్లాన్ చేస్తూ ఉన్నారు. సో మేబీ నాకు తెలిసినంత వరకు ఈ రాజేష్ గారు ఇది కూడా ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటాడు, ఒక నామినేటెడ్ పోస్టు వస్తుంది. అందువల్లే వీడియోల్ని ఇష్టం వచ్చినట్టు పెట్టరేగిపోయి ఎవరికైతే TDP కి అగనెస్ట్గా ఉన్నారో వాళ్ళ మీద విరుచుకుపడి ఇష్టం వచ్చినట్టు వీడియోలు చేస్తున్నాడు. ఆ విషయం మీ అందరికీ తెలుసు. ఇన్ కేస్ రెండు కోణాలు ఆలోచిద్దాం. ఇన్ కేస్ TDP కి కూడా సిగ్గు శరం లేకుండా రాజేష్ గాడికి ఏదైనా నామినేటెడ్ పోస్ట్ ఇస్తే వాడు మరింత కూల్ అయిపోయి మంచిగా TDP కి పాజిటివ్గా వీడియోలు చేస్తూ సో మరింతకు ముందుకు వెళ్ళే ఛాన్స్ ఉంది. ఏది ఇది రాజకీయం, రాజకీయాల్లో చాలా కామన్ ఇది. తిట్టినవాడు మళ్ళా వస్తాడు, పొగిడినవాడు మరలా వెళ్తూనే ఉంటారు. రాజకీయాల్లో ఇది చాలా కామన్ థింగ్. దీంట్లో సిగ్గు శరం ఉండాల్సిన అవసరం లేదు అని TDP అనుకుంటే ఈ గలీజ్ గాడికి ఈ గలీజ్ గాడిని తీసుకొచ్చి ఈ అతిపెద్ద ఊరకుక్కను తీసుకొచ్చి సింహాసనం మీద కూర్చోబెట్టచ్చు ఒక నామినేటెడ్ పోస్ట్ ఇచ్చి. లేదు ఇక్కడితో ఈ రాజేష్ గారిని వదిలించుకోవాలి అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు అనుకుంటే లెఫ్ట్ హ్యాండ్తో తన్ని, లెఫ్ట్ లెగ్తో తన్ని, లెఫ్ట్ హ్యాండ్తో కాదు, చేత్తో కొడితే సరిపోదు వీడికి, కాలుతో తన్నాలి. లెఫ్ట్ లెగ్తో తన్ని వీడిని వదిలించుకోవచ్చు. కానీ ఇక్కడ ఇంకొక ప్రమాదం ఉంది. వదిలించుకునే ప్రాసెస్లో వీడు చేసే హంగామా అంతా ఇంత ఉండదు. ఎందుకంటే ఇప్పుడు నామినేటెడ్ పోస్ట్ ఇవ్వకపోతే ఖచ్చితంగా వీడు తిరగబడి నెగిటివ్ వీడియోలు స్టార్ట్ చేస్తాడు TDP మీద. ఈ ప్రాబ్లం నాకు తెలిసి TDP కి ఉంది. డెసిషన్ ఏం తీసుకుంటారు అనేది రాజకీయంగా చంద్రబాబు నాయుడు గారే డిసైడ్ అవ్వాలి. మరి వీళ్ళ బుట్టలో వాడు పడతారా, TDP బుట్టలో వాడు పడతాడా, లేకపోతే వాడి బుట్టలో వీళ్ళు పడతారా, రాజేష్ గారి బుట్టలో TDP పడుతుందా అనేది, ఎస్పెషల్లీ లోకేష్ గారు పడతారా అనేది వేచి చూడాలి. ఎందుకంటే నామినేటెడ్ పోస్టులు అనౌన్స్మెంట్ అవుతున్నాయి. సో రాజేష్గా పాజిటివ్ అయినా నెగిటివ్ అయినా గుర్తుపెట్టుకో, నీ మీద మాత్రం వీడియోలు నేను ఆపను. కూటమితో నాకు సంబంధమే లేదు. ఎందుకంటే నేను జనసేనలో ఉంటే రూల్స్ నేను ఫాలో అవ్వాలి, జనసేన బయట ఉండి నేను యుద్ధం చేస్తున్నాను. అంత ఈజీగా నువ్వు ఎలాంటి ఎంత పెద్ద స్టేజ్లో ఉన్నా కూడా నిన్ను వదిలే సమస్యే లేదు, గుర్తు పెట్టుకోరా my dear గజ్జి కుక్క. Thank you and love you all. Me M L A Varanasi Surya. Nominated పోస్టులు వీడికి వచ్చినా వస్తే ఒక విధంగా ఉంటుంది, రాకపోతే ఖచ్చితంగా వాడి నెగిటివ్ యాంగిల్ ఓపెన్ చేస్తారు. ఖచ్చితంగా దయచేసి TDP శ్రేణులు మరింత జాగ్రత్త పడాలని కోరుకుంటున్నాను. Thank you so much and love you all. Me M L A Varanasi Surya. Thank you.